నా ప్రాణము మరణాన్ని హత్తుకునే వైపుగా, మరణం వైపుగా, మరణంలోనికి దిగడానికి నా ప్రాణము అడుగులు వేస్తున్నట్లుగా అనపడుతుంది ప్రభా. తన యొక్క అంతరంగాన్ని ప్రభు దగ్గర ఎంత చక్కగా విప్పుకుంటున్నాడో అర్థమవుతుందా? మన అంతరంగాల్ని, మన యొక్క మనసుల్ని విప్పుకోవాలమ్మా. చాలామంది లోపల ఒక ప్రెజర్తో బ్రతుకుతున్నారు, ఎక్కడ చెప్పుకోలేక వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క లోపల ఉన్న స్థితిగతులు ఎవరికైనా చెప్తే నన్ను అర్థం చేసుకోలేరేమో, నా మీద ఉన్న గౌరవం పోద్దేమో అన్నట్లుగా ఆలోచిస్తూ వాళ్ళ యొక్క మనసులు విప్పుకుంటలే. ఎక్కడ చెప్పుకోవాలి? నా చర్య అంతయు నీతో చెప్పుకొనగా. కొండయ్య గారు ఎక్కడ చెప్పుకోవాలి? నేను ఇలా ఉన్నాను ప్రభా, నా లోపల నా స్థితిగతులు ఇట్లా ఉంది ప్రభా, నా యొక్క ప్రాణము హత్తుకోకూడని దాన్ని హత్తుకుంటుంది ప్రభా, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, దాని వైపుగా వెళ్ళకూడదు కానీ దాని వైపుగా వెళ్ళిపోతుంది ప్రభా నా ప్రాణం. ఎవరు చెప్పుకున్నారు? ఎవరైతే కంట్రోల్ చేయగలరో ఆ ప్రాణాన్ని, ఎవరైతే తన మనసును అదుపులో పెట్టగలరో ఆయన దగ్గర చెప్పుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది. మంటిని హత్తుకోవడం అంటే చెప్పండి, మరణాన్ని హత్తుకోవడమే. ఎక్కడుంది మరణము అంటే నీతి లేని జీవితంలో ఏముందంటే మరణం. చెప్పండి, ఎక్కడుంది? నీతి లేని జీవితంలో ఏముంది? మరణం. అందుకే వాక్యాన్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మంటిని హత్తుకోవడం అంటే నీతి లేని జీవితం అని అనే విషయము మనకి ఎలా అర్థమవుతుందంటే సామెతల గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం చదవండి. దాని నడతలో మరణమనుకు. మంటంటే ఏమనుకున్నాం? మరణమే. మన్ను నిన్ను స్తుతించున్నా మన్ను అయిపోతావు, అర్థమవుతుందా? లేకపోతే మంటికి మార్చుచున్నావు మనుషుల్ని అన్నాడు కదా, అర్థమవుతుందా? కాబట్టి మరణం వైపుగా నా ప్రాణము అడుగులు వేయడానికి సిద్ధంగా ఉంది ప్రభా, హత్తుకొనుచున్నది, అటువైపుగా అడుగులు వేస్తుంది. నీ వాక్యం చేత నన్ను బ్రతికించు. దాని నడతలో మరణమునకు దిగుటకు దారి తీయును. మరణంలోకి దిగాలంటే దిగడానికి దారి తీసే నడతలేంటి తెలుసా? దేని నడతలమ్మా? జార స్త్రీ నడతలు. చెప్పండి, ఏ నడతలమ్మా? ప్రియమైన సహోదరులారా, జార స్త్రీతో చేసే స్నేహాలు, అర్థమవుతుందా? ఎక్కడికి దారి తీస్తా తెలుసా? యవనస్తులు అందరూ కూడా వినాలి. చాలామందికి ఈ జ్ఞానం లేదు. అందుకే చాలామంది ఈ రోజున అమ్మాయిలతోనే స్నేహం కావాలి మనకి, అబ్బాయిలతో అవసరం లేదు. అబ్బాయిలే కానీ అమ్మాయిలతో మాట్లాడరు, అబ్బాయిలతో మాట్లాడరు. ఎవరితో మాట్లాడతారు? వాళ్ళే మాట్లాడాలి మాతో, వాళ్ళతో కాసేపు కొంతసేపు కూర్చుంటే చాలు అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అమ్మాయిలు కూడా అంతే. అలాగే కాబట్టి ఆలోచన చేయండి, దాని నడతలో మరణానికి దారి తీయును. దేని నడతలమ్మా? అర్థం చేసుకోండి. వాక్యం సెలవిస్తుంది. ఇది నువ్వు అనుకున్నావో అందులో ఎంతో ఎంజాయ్మెంట్ ఉందనుకున్నావు, అందులో ఎంతో ఆనందం ఉందనుకున్నావు, కానీ అది మరణానికి దారి తీయననే సంగతి నీకు తెలుసా? సంగతి నీకు తెలుసా?